వినాయక వ్రతకల్పము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆచమనం. ప్రాణాయామం. శుభతిథౌ శోభన ముహూర్తే ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరహాకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే ఆస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమానేన ప్రభవది సంవత్సరాణం మధ్యే సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్థ్యాం వాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవాంగుణ విశేషణ విశిష్టాయాం ఆస్యాం శుభతిథౌ మమ ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యార్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యార్థం సర్వాభీష్ట సిద్ధ్యార్థం సిద్ధి వినాయక ప్రీత్యార్థం ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. భవసంచిత పాపౌఘ విధ్వంసన విచక్షణం విఘ్నాంధకార భాస్వంతం విఘ్నరాజ మహాంభజే. ఏకదంతం శూర్పకర్ణం గజవక్రం చతుర్భుజం పాపాంశంకుధరం దేవాన్ ధ్యాయే సిద్ధి వినాయకం. ఉత్తమంగనానాద్యస్య వ్రతం సంపర్కం శుభం భక్తాభీష్టప్రదం తస్మాత్ ధ్యాయేత్ విఘ్ననాయకం. ధ్యాయేద్గజాననం దేవాంతప్త కాంచన సన్నిభం చతుర్భుజం మహాకాయం సర్వాభరణ భూషితం. శ్రీ గణాధిపతయే నమః. ధ్యాయామి. అత్రాగచ్చ జగద్వత్స్య సురరార్చితేశ్వర అనాథనాథ సర్వజ్ఞ గౌరీగర్భ సముద్భవావాహయామి. మౌక్తికైః పుష్యరాగైశ్చ నానారత్నైర్జాజితాం రత్నసింహాసనం చారు ప్రీత్యార్థం ప్రతిగృహ్యాతాం ఆసనం సమర్పయామి. గజవక్ర నమస్తేతు సర్వాభీష్టప్రదాయక భక్షపాద్యం మయా దత్తం గృహణద్విదాదన పాద్యం సమర్పయామి. గౌరీపుత్ర నమస్తేస్తు శంకర ప్రియనందన గృహణాచమనం దివ తుభ్యం దత్తం మయా ప్రభో ఆచమనీయ సమర్పయాం. ఈ దధిక్షీర సమాయుక్తం మధ్వాంజ్యేన సమన్వితం మధుపర్కం గృహాణేదం గజవక్ర నమోస్తుతే మధుపనర్కం సమర్పయాయి. స్నానం పంచామృతైర్దేవ గృహణ స్నానం కురుష్య భగవన్నుమాపుత్ర నమోస్తుతే. శుద్ధోదక స్నానం సమర్పయామి. రక్తవస్త్రద్వయంచారు దేవయోగ్యంచ మంగళం శుభప్రదం గృహణత్వం లంబోదరహారాత్మజ వస్త్రయుగ్మం సమర్పయామి. రాజితం బ్రహ్మసూత్రాంచ కాంచనం.
చోత్తరియాకం గృహణద్వేవ సర్వధర్మాజ్ఞ భక్తనాభీష్టదాయక యజ్ఞోపవీతం సమర్పయామి. చందనాగరు కర్పూర కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సురేశ్రేష్ఠ ప్రీత్మార్థం ప్రతిగృహ్యాంతాం గంధం సమర్పయామి. అక్షతాన్ ధవలాన్ దివ్యాన్ శాలియాన్ తండులాన్ శుభాన్ గృహణ పరమానంద శంభుపుత్ర నమోస్తుతే. అక్షాంతాన్ సమర్పయామి. సుగంధాని సుపుష్పాని జాజీకుంద ముఖాని చ ఏక వింశతి పత్రాని సంగృహణ నమోస్తుతే పుష్టే పూజయామి. ఆదాంగ పూజ. ఓం విఘ్నరాజాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః గుల్బౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి. ఓం గణేశాయ నమః జంఘే పూజయామి. ఓం హేరంబాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠౌ పూజయామి. ఓం స్కందగ్రజాయ నమః స్కందౌ పూజయామి. ఓం పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. ఓం గజవక్రాయ నమః వక్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః లలాటవ పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః సర్వాంగాని పూజయామి. అదైక వింశతి పత్ర పూజ. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. మాచీపత్రి. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. వాకుడు. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. మారేడు. ఓం గజాననాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. గరిక. ఓం హరసూనవే నమః దత్తురపత్రం పూజయామి. ఉమ్మెత్త. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. రేగు. ఓం గృహగజాయ నమః అపామార్గపత్రం పూజయామి. ఉత్తరేణి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. తులసి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. మామిడి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. విష్ణుకాంత. ఓం వటవే నమః దాడిమీపత్రం పూజయామి. దానిమ్మ. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. దేవదారు. ఓం ఫాలాచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి. మరువక. ఓం హేరంబాయ నమః సింధూవారపత్రం పూజయామి. వావిలి. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. జాజి. ఓం శూరాగ్రజాయ నమః గణికాపత్రం పూజయామి. ఏమగు చెవి. ఓం ఇభవక్రాయ నమః శమీపత్రం పూజయామి. జమ్మి. ఓం వినాయకాయ నమః వినాయకాయ నమః. అశ్వత్థపత్రం పూజయామి. రావి. ఓం సురపేవితాయ నమః. అర్జువపత్రం పూజయామి. మద్ది. ఓం కపిలాయ నమః. ఆర్కపత్రం పూజయామి. తెల్ల జిల్లేడు. ఓం శ్రీ గణేశ్వరాయ నమః. ఏకవింశతి పత్రాన్ని పూజయామి. అధాష్టోత్తర శతనామ పూజ.
ఈ క్రింది నామాలను చదువుతూ స్వామిని పూలతో గాని అక్షతలతో గాని పూజించాలి. ఒకరు నామాలు చదువుతుండగా మిగిలిన వారు ఓం అనుకుంటూ పూజ చేయాలి.
ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిజ్ఞాయ నమః. ఓం మహాగణపతియే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హస్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రినే నమః. ఓం మంగళస్వరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నమాహత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విటాత్మయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్తుతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోత్పితాయ నమః. ఓం భవాత్మిజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామికరప్రభాయ నమః. ఓం సర్వస్మే నమః. ఓం సర్వోప్యాప్స్యాయ నమః. ఓం సర్వకర్త్యే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయే నమః. ఓం సర్వసిద్ధియే నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం మోదప్రియాయ నమః.
ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపిత్తవనప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యాదినాయ భువే నమః. ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మదాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జ్యాయసే నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధిపతయే నమః. ఓం గంభీర నినదాయ నమః. ఓం వటవే నమః. ఓం అభీష్టవరదాయకాయ నమః. ఓం జ్యోతిషే నమః. ఓం భక్తనిదాయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అపాకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మినే నమః. ఓం సుఖయే నమః. ఓం సంసారాంబునిదయే నమః. ఓం మహేశాయ నమః. ఓం ద్వివాంగ్యాయ నమః. ఓం మణికింకణీ మేఖలాయ నమః. ఓం సమస్త దేవతామూర్తయే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సతతోత్తాయ నమః. ఓం విఘాతకారిణే నమః. ఓం విశ్వగృనే నమః. ఓం విశ్వరక్షాకృతే నమః. ఓం కళ్యాణ గురవే నమః. ఓం ఉన్మత్తవేశాయ నమః. ఓం పరాజితాయ నమః. ఓం సమస్త జగదదాయరాయ నమః. ఓం సర్వేశ్వర ప్రదాయ నమః. ఓం అక్రాంతచిత చిత్పభవే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమః. శ్లోకం. దశాబ్జం గుగ్గులోపేత సుగంధిం సుమనోహరం ఉమాసుత నమస్తుభ్యాం గృహణ వరదో భవ. ధూపమాగ్రాపయామి. సౌజ్యం త్రివృత్తి సంయుక్తం వహ్నినా మోజితం మయా గృహణ ముగ్ధలంబిత మీసపుత్ర నమోస్తుతే. దీపం దర్శయామి. సుగంధాం సుకృతాంశ్చైవ మోదకాన్ ఘృతపాయసాన్ నైవేద్యం గృహత్యం దేవాచరణముగ్ధే ప్రకల్పితాన్ భక్ష్యభోజ్యం చ లేహ్యం చ చోప్యం పానీయమేవ చ ఇదం గృహణ నైవేద్యం మయా దత్తం వినాయక మహానైవేద్యం సమర్పయామి. పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళేరుత్యం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యాతాం తాంబూలం సమర్పయామి. సదానంద విఘ్నేశ పుష్కలాని చ భూమ్యాం స్థితాని భగవన్ స్వీకురుష్య వినాయక సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఘృతవర్తి సహస్రే చ కర్పూర సకలైస్తథా నీరాజనం మయా దత్తం గృహణ వరదో భవ నీరాజనం సమర్పయామి.
యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సమద్భవః త్రాహి మాం కృపాయ దేవ శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. శ్రీ వినాయక వ్రతకథ. శౌనకాది మునులకు సూత మహాముని విఘ్నేశ్వరుని పుట్టుకయు చంద్రదర్శనము దోష కారణములు దోష నివారణకు చెప్పసాగెను. పూర్వకాలములో గజాసురుడనే రాక్షసరాజు ఉండేవాడు. ఆయనకు పరమశివుడు అన్నచో ఎనలేని భక్తిభావం ఉండేది. నిత్యం శివస్మరణ చేసేవాడు. శివుని తన యుదరముందే నివసింపచేయాలని సంకల్పం కలిగింది. సంకల్ప సిద్ధి కోసం గజాసురుడు ఘోర తపస్సు చేశాడు. భక్త ప్రసన్నుడైన సదాశివుడు ప్రత్యక్షమై వరము అడుగగా గజాసురుడు, స్వామి, మీరు ఎక్కడో కైలాసములో ఉండుట కాదు, నా ఉదరములో నివసించి ఉండండి అని కోరాడు. దానికి భక్త సులభుడగు సదాశివుడు భక్తుని కోర్కెను మన్నించి గజాసురుని ఉదరమందు ప్రవేశించి సుఖముగా నుండెను. కైలాసమందు పార్వతీదేవికి భర్త జాడ తెలియక అనేక విధాలుగా అన్వేషించి చివరకు బ్రహ్మాది దేవతలను శరణు వేడింది. విష్ణుమూర్తి మనోనేత్రంతో సదాశివుడు జాడ తెలుసుకున్నాడు. విష్ణుమూర్తి బ్రహ్మాది దేవతలు కైలాసనాథుడని యథాస్థానమగు కైలాసమునకు తీసుకురావాలనే సంకల్పముతో విష్ణుమూర్తి నందిని గంగిరెద్దుగాను, బ్రహ్మాది దేవతలను బాజా భజంత్రీలుగాను, తాను ఆ మేళానికి నాయకుడుగా వేషాలు మార్చుకుని గజాసురుడి సభకు వెళ్ళారు. తమ ఆటపాటలతో గంగిరెద్దును ఆడిస్తూ గజాసురుడిని ప్రసన్నము చేసుకున్నారు. గజాసురుడు సంతుష్టి చెంది మీకు ఏమి కావాలో వరం కోరుకోమనని శ్రీహరి అది విని నీ ఉదరముందున్న సదాశివుణ్ణి మాకు ఇమ్ము అని అడిగాడు. ఈ కోరిక కోరింది సామాన్యులైన గంగిరెద్దు ఆటగాళ్ళు కాదు, ఏరు లోకాలను పాలించే దేవతలైన బ్రహ్మ విష్ణులుగా గుర్తించాడు. గజాసురుడు వారితో, మహానుభావులారా, శివుడిని మీకు అప్పగిస్తాను అన్నాడు. చివరిసారిగా శివుని తలిచి, స్వామి, నా రెండు కోరికలు తీర్చిపెట్టు అన్నాడు. మొదటిది, ఎల్లప్పుడూ నీవు నా చర్మాన్ని ధరించాలి. రెండోది, ఈ ఏనుగు ముఖము నిత్యం పూజనీయం కావాలి అని కోరాడు. శివుడు తదాస్తు అన్నాడు. ఆ క్షణమే రాక్షసుడి ఉదరము చీల్చుకుని బయటకు వచ్చాడు. ప్రథమ గణాన్ని గజాసురుడు ముఖాన్ని తీసుకురమ్మన్నాడు. చర్మాన్ని ఒంటికి కప్పుకొని కైలాసానికి ప్రయాణమయ్యాడు.
గణపతి పుట్టుక. పరమశివుడు కైలాసమునకు వస్తున్నాడనే వార్తతో పార్వతి సంతోషించింది. ఆయనను ఆహ్వానించేందుకు ముస్తాబవడం కోసం అభ్యంగన స్నానంకు సిద్ధపడింది. సమయమునకు ద్వారపాలకులెవ్వరూ లేక తాను వంటికి రాసుకోగా మిగిలిన నలుగుపిండితో బాలునిని చేసి ప్రాణం పోసి గణాధిపతిగా చేసి ద్వారం వద్ద కాపుంచెను. పార్వతీ స్నానానంతరము సర్వాభరణమునకు సిద్ధమయ్యెను. ఈలోగా సదాశివుడు యథాప్రకారం లోనికి వెళ్తుండగా ద్వారపాలకుడైన బాలుడు అడ్డుకున్నాడు. శివుడు ఆగ్రహంతో తన త్రిశూలంతో ఆ బాలుని శిరస్సును ఖండించగా ఆ శిరస్సు ఎక్కడికో ఎగిరిపోయింది. మొండెమొక్కటే పడిపోయింది. బయటకు వచ్చిన పార్వతి ఈ సంఘటన చూసి ఎంతగానో విలపించింది. సరళ హృదయుడైన సదాశివుడు ఆమె కోరిక మేరకు మొండెంగా ఉన్న గణపతి శరీరమునకు ముఖం ఎక్కడా కనబడకపోగా తాను తీసుకువచ్చిన గజముఖాన్ని అతికించి ప్రాణప్రతిష్ఠ చేశాడు. ఆ విధముగా గణపతి గజముఖ గణపతి అయ్యాడు. పుత్రప్రేమతో పార్వతీ పరమేశ్వరులు ఆనందముగా కాలము గడిపారు. గజాననుకు కూడా భక్తిభావంతో తల్లిదండ్రులను సేవించేవాడు. గజాననుకి సులభముగా ఎక్కి తిరుగుటకు అన్యందుడనునొక మూషికమును వాహనముగా చేసుకొనెను. విఘ్నేశ్వరాధిపత్యం. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి పుట్టాడు. అతడు మహాబలశాలి. అతని వాహనం నెమలి. దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని విఘ్నములకు అధిపతి కావాలన్నారు. దానికి గణపతి, కుమారస్వామి ఇద్దరూ సిద్ధమయ్యారు. దానికి సదాశివుడు మీలో ఎవరైతే ముల్లోకాలలో గల పుణ్యక్షేత్రాలలో స్నానమాచరించి ముందుగా వస్తారో వారికి విఘ్నాధిపత్యం ఇస్తామన్నాడు. అందుకు కుమారస్వామి నేనే అగ్రజుడి కంటే ముందుగా రాగలను, ఆయన గుజ్జరూపంతో ఎక్కడికి వెళ్ళగలడు అని అహంకారంతో వెళ్ళాడు. గణపతికి ఏమీ తోచక తల్లిదండ్రులను శరణు వేడుకున్నారు. సకృన్నారాయణే తుక్తావు మాన్కల్ప శతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతోభవతి పుత్రిన్. కుమార, ఒక్కసారి నారాయణ మంత్రాన్ని జపించిన వారికి 300 కల్పంబులు పుణ్యనదులలో స్నానమాచరించిన పుణ్యం కలుగును అని మంత్రమును సదాశివుడు గజానునికి ఉపదేశించారు. ఆ మంత్ర ప్రభావం వలన కుమారస్వామి కంటే గణపతియే ముందుగా అన్ని పుణ్యక్షేత్రాలలో స్నానమాచరించినట్లుగా కుమారస్వామికి కనబడింది. కుమారస్వామి తన అహంకారానికి పశ్చాత్తాపపడి గజాననుకి విఘ్నాధిపత్యం ఇమ్మని ప్రార్థించాడు. భాద్రపద శుద్ధ చవితి తిథి రోజున విఘ్నాధిపత్యం ఇచ్చారు. ఆనాడు సర్వదేశీయులు విఘ్నేశ్వరునికి కుడుములు, టెంకాయలు, పాలు, తేనె, ఆరపండ్లతో యథాశక్తి పూజించారు. విఘ్నేశ్వరుడు సంతుష్టుడై
తాను తిని మిగిలినది తన వాహనానికి మూషికకు ఇచ్చి మిగిలినవి చేతితో పట్టుకొని భుక్తాయాసంతో కైలాసానికి వెళ్ళాడు. నీలాపనింద ప్రభావం. కైలాసం చేరిన విఘ్నేశ్వరుడు తన తల్లిదండ్రులకు సాష్టాంగ ప్రణామములు చేయాలనే తలంపుతో బోర్లా పడుటకు యాతన పడుచుండగా శివుని శిరంబున ఉన్న చంద్రుడు చూసి వికటముగా నవ్వెను. అనంతరం విఘ్నేశ్వరుడు పొట్ట పగిలిపోయెను. పార్వతీదేవి ఆగ్రహించి, పాపాత్ముడా, నీ దృష్టి ప్రభావం వల్ల నా కుమారుడికి ఈ దుర్గతి కలిగింది. నిన్ను చూచిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుతురుగాక అని శపించింది. ఋషిపత్నులను అగ్నిదేవుడు మోహించాడు. శాపభయం వలన ఆసక్తితో క్షీణించుచున్నాడు. అగ్ని భార్య స్వాహాదేవి గ్రహించి అరుంధతీదేవి రూపం తప్ప మిగిలిన అన్ని రూపాలు తానే దాల్చి పతిని సంతుష్టిని చేసింది. మహర్షులు కూడా అగ్నిదేవునితో నున్నవారు తమ భార్యలే అని శంకించి వారిని వదిలేశారు. ఈ ఫలితం పార్వతీదేవి ఇచ్చిన నీలాపనింద వల్ల జరిగిందని ఋషిపత్నులు తెలుసుకున్నారు. పరమేష్టికి తెలియజేయగా అగ్నిదేవుని భార్య స్వాహాదేవియే ఆ పని చేసిందని గ్రహించాడు. బ్రహ్మ, సప్తఋషులు, దేవతల ప్రార్థనతో పార్వతి భాద్రపద శుద్ధ చవితి రోజున చంద్రుని చూచినచో నీలాపనిందలు కలుగును అని చెప్పింది. ఉమామహేశ్వరులు విఘ్నేశ్వరుని బ్రతికించారు. నాటి నుండి ఎవ్వరూ చవితి చంద్రుని చూసేవారు కాదు. శమంతకోపాఖ్యానం. సత్రాజిత్తు రాజు దగ్గర రోజుకు 20 బారువుల బంగారమునిచ్చే మణిహారం ఉంది. అది సూర్యభగవానుని వల్ల లభించింది. ఈ హారాన్ని సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు మెడలో వేసుకొని వేటకు అడవికి వెళ్ళాడు. అడవిలో సింహం అతనిని చంపి శమంతకమణిని తీసుకుపోతుండగా జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి ఆ మణిహారాన్ని తీసుకుపోయాడు. నిజానిజాలు తెలియగా గతంలో అడిగిన శ్రీకృష్ణుడే తమ తమ్ముణ్ణి ప్రసేనుని చంపి హారం అపహరించాడు అని నింద వేశాడు. ఆ విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుల వారు వినాయక చవితి రోజున పాలు పితుకుతుండగా క్షీరములో చూసిన చంద్రుణ్ణి చూచుట వలన కలిగిందని భావించారు. తదనంతరం సత్రాజిత్తు నీలాపనింద నివారణ కోసం ప్రసేనుడు వెళ్ళిన మార్గం గుండా వెళ్ళాడు. ఒకాచొక గుహలో ఊయలలో శమంతకమణి కనిపించింది. ఆ మణి తీసుకునే ప్రయత్నంలో జాంబవంతుడు అడ్డుకున్నాడు. ఇరువతి 8 రోజులు రాత్రి పగలు లేకుండా యుద్ధం చేశారు. త్రేతాయుగమున శ్రీరామచంద్రుడిగా భావించి తన కుమార్తెతో పాటు శమంతకమణిని ఇచ్చాడు. సత్రాజిత్తు కూడా తన తప్పు తెలుసుకుని తమ కుమార్తె సత్యభామను ఇచ్చి తిరిగి ఇచ్చిన శమంతకమణి శ్రీకృష్ణుడు భగవానుడు సత్రాజిత్తుకే ఇచ్చాడు.
దేవాదులు శ్రీకృష్ణుడితో, మీరు సమర్థులు, ఈ నీలాపనింద పడకుండా ప్రయత్నం చేశారు, మాలాంటి వారికి ఎలా సాధ్యమవుతుంది అని అడుగగా శ్రీకృష్ణుల వారు చవితి రోజున గణపతిని పూజించి శమంతకమణి కథను విని అక్షింతలు శిరస్సుపై వేసుకున్న వారికి నీలాపనిందలు రావని చెప్పారు. ఆ ప్రకారం వినాయక చవితి రోజున యథావిధిగా
వినాయక వ్రతాన్ని ఆచరిస్తారు. వారు కష్టాలను వీడి సౌఖ్యాన్ని అనుభవిస్తారు అని సూతుడు చెప్పగా విని పాండవులు ఈ వ్రతాన్ని ఆచరించి విఘ్నేశ్వరుని దయ వలన రాజ్య సంపదను పొందినారు. ఇంద్రుడు పూజించి వృతాసురుని చంపాడు. సీతాదేవిని వెతుకునప్పుడు, శ్రీరాముడు గంగను భూమికి తెచ్చినప్పుడు, భగీరథుడు అమృతోత్పాదన చేయునప్పుడు, దేవాసురులు కుష్ఠువ్యాధి నివారణకు సాంబులు ఈ వ్రతము ఆచరించి ఫలితమును పొందినారు. శ్రీ విఘ్నేశ్వర వ్రతకథ సమాప్తం. ప్రార్థన. తొండమునేకదంతమును దోరపు బొజ్జయు వామహస్తమున్ మొండుగ మ్రోయు గజ్జలును మెల్లని చూపుల మందహాసమున్ కొండక గొజ్జు రూపమును కోరిన విద్యలకెల్ల నొజ్జయై యుండెడి పార్వతీ తనయ ఓయి గణనాధిప నీకు మ్రొక్కెదన్. తొలుత నవిఘ్నమస్తనుచు దూర్జటి నందన నీకు మ్రొక్కెదన్. ఫలితము సేయవయ్య నిను ప్రార్థన చేసెదనే కదంతా. నా వలపలి చేత గంటమును వాక్కున నెప్పుడు బాయకుండు మీ తలపున నిన్ను వేడెదను దైవ గణాధిప లోకనాయక. తలచి తినే గణనాథుని తలచి తినే విఘ్నపతిని దలచి తిని పనిగ తలచి తినే హేరంబుని దలచితి నా విఘ్నములన్ తొలగించుటకున్. అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము వనాను బ్రాలు చెరకు రసంబున్ నిటలాక్సు నగ్రసుతునకు బటుతరముగ విందు చేసి ప్రార్థించు మదిన్. వినాయక మంగళాచరణము. ఓం బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా, ఉండ్రాల మీదకి దండు పంపు, కమ్మని నేయిచు కడుముద్ద పప్పును బొజ్జ పెరగక తినుచు పొరలు కొనుచు జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పల్లెములో వేయి వేల ముత్యాలు కొండలుగ నీలములు కలయబోసి మెండుగన హారములు మెడ నిండా వేసుకొని దండిగా నీకిత్తు గణహారతి. జయమంగళం నిత్య శుభమంగళం.
శ్రీమూర్తివద్యునకు చిన్మయానందునకు భాసురోతునకు శాశ్వతునకు సోమార్కనేత్రునకు సుందరాకారునకు కామరూపునకు శ్రీ గణనాథునకు జయమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతమును ఎల్లగజవందంబు బాగైన తొండంబు కడుపు గలుగు జోడైన మూషికము సారథినోట్కడుచు భవ్యముగదేవ గణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం. చెంగల్వ చామంతి చెలరేగి గన్నేరు తామర తంగేడు తరచుగాను పుష్పజాతుల తెచ్చి పూజించెనేనెప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను జయమంగళం నిత్య శుభమంగళం.